నమస్కారం. కైలాసంలో శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు పుత్ర సంతానం కోసం తపస్సు చేయాలని నిశ్చయించుకున్నాడు. ఒకనాడు శుభముహూర్తం చూసుకొని ద్వారకా నగరం నుంచి బయలుదేరి గంగా తీరంలోని ఉపమన్యుడి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఉపమన్యుడు ఆశ్రమంలో రుద్రాక్షలు ధరించి శరీరమంతా భస్మం లేపనాలు పూసుకున్న మునులు రుద్రమంత్రాలను జపిస్తూ ఉన్నారు. శివతపస్సంపన్నులైన ఆ మునులను చూసి శ్రీకృష్ణుడు నమస్కరించారు. వారందరూ శంఖచక్ర గదారి ధారి అయిన శ్రీకృష్ణునికి ప్రతినమస్కారాలు చేసి ఆహ్వానించారు. వారు వెంట రాగా శ్రీకృష్ణుడు ఉపమన్యుడి కుటీరంలోకి అడుగుపెట్టాడు. శ్రీకృష్ణుడు చూసి ఉపమన్యుడు సంభ్రమాశ్చర్యాలు లోనయ్యాడు. లేచి ఎదురేగి కృష్ణుణ్ణి ఉచితాసనంపై కూర్చోబెట్టాడు. ప్రభు, పరమపయోగులు సైతం దుర్లభమైన నీ దర్శనం ఆశ్చర్యకరంగా ఉందే. కానీ నీ రాక నాకు అమితానందం కలిగిస్తుంది. నీ రాక కారణం ఏమిటో చెప్పగలరా అని అడిగాడు. పరమయోగీశ్వరుడైన ఉపమన్యునికి శ్రీకృష్ణుడు నమస్కరించి, మహాత్మా, నేను శంకరుణ్ణి దర్శించాలని అనుకుంటున్నాను. నువ్వు భగవంతుని దర్శనానికి దర్శనం చేయగల సమర్థుడివి. ఏం చేస్తే నేను పరమేశ్వరుణ్ణి చూడగలుగుతాను అని అడిగాడు. భక్తితో తపస్సు చేయడం వల్లనే పరమేశ్వరుడు దర్శనమిస్తాడు. అందువల్ల ఈ ఆశ్రమంలో ఆయన కోసం తపస్సు చేయి అని చెప్పాడు ఉపమన్యుడు. ఉపమన్యుడి ద్వారా దీక్ష తీసుకున్న శ్రీకృష్ణుడు నార వస్త్రాలు ధరించి శరీరమంతా భస్మాన్ని పూసుకొని మెడలో రుద్రమాల ధరించి కఠినమైన తపస్సు ప్రారంభించాడు. కొంతకాలం గడిచాక పరమశివుడు పార్వతీ సమేతుడిగా ఆకాశ మార్గంలో నిలబడి శ్రీకృష్ణునికి దర్శనమిచ్చాడు. కిరీటం, త్రిశూలం, పినాక, ధనువు, పులి చర్మంలో పులి చర్మంతో కూడిన వస్త్రం ధరించిన శివరూపంలో ఒకవైపు శంఖ, చక్ర, గద, ఖడ్గాలు ధరించిన విష్ణు రూపంలో మరొక వైపు శ్రీకృష్ణుడికి పరమేశ్వరుడు దర్శనం కలిగింది.
పరమశివుడికి పతంజలి ఘటిస్తూ నిలుచున్న దేవేంద్రుడు, హంసవాహనుడైన ఆసీనుడైన బ్రహ్మదేవుడు, నంది, కుమారుడు, కుమారస్వామి, గణపతి సహా మహామునిపుంగవులందరూ కూడా పరమశివునితో కలిసి శ్రీకృష్ణుడికి దర్శనమిచ్చారు. శ్రీకృష్ణుడు పరమానందభరితుడై పరమశివుణ్ణి స్తుతిస్తూ ఆసువుగా స్తోత్ర స్తోత్రాన్ని పఠించాడు. పరమశివుడు ఆదరంగా శ్రీకృష్ణుని కౌగిలింపు చేసుకొని, కృష్ణ, నువ్వే అందరి కోరికలు తీర్చేవాడవు కదా, ఎందుకు తపస్సు చేయ చేస్తున్నావు? నువ్వెవరివో నీకు జ్ఞాపకం రావడం లేదా? నువ్వే అనంతుడివి, అప్రమేయుడివి, సాక్షాత్ నారాయణుడివి, తెలుసుకో అన్నాడు. శ్రీకృష్ణుడు పార్వతీ పరమేశ్వరుడికి నమస్కరించి, శంకర, నీ వల్ల మాత్రమే తీరే కోరికను కోరుతున్నాను, అందుకే తపస్సు చేశాను. నాకు నాతో సమానమైన వాడు పరమశివ భక్తుడు అయిన కుమారుడు కావాలి, అనుగ్రహించు అన్నాడు. శ్రీకృష్ణుడు భక్తికి పార్వతీ పరమేశ్వరుడు అమితానందం చెంది తమతో పాటు కొన్నాళ్ళు కైలాసంలో గడపవలసిందిగా కోరి అతన్ని ఆకాశ మార్గాన కైలాసానికి తీసుకుని పోయారు. శ్రీకృష్ణుని కూడా కైలాసవాసులు పరమశివునితో సమానంగా పూజింపసాగారు. కృష్ణుడు కైలాసంలో ఆనందంగా విహరించసాగాడు. కృష్ణుడు ద్వారకా నగరంలో కనిపించడం పోవడం వల్ల అప్పటికే చాలా రోజులు గడిచిపోయాయి. కృష్ణుని చూసి పోదామని ఒకనాడు గరుత్మంతుడు వచ్చాక పరిస్థితి తెలుసుకొని కృష్ణుణ్ణి వెతకడానికి బయలుదేరాడు. ఉపమన్యుడి ఆశ్రమానికి చేరుకున్నాడు. అక్కడ కృష్ణుడు లేకపోవడంతో ద్వారకకు వెనుదిరిగాడు. సరిగ్గా అప్పుడే కృష్ణుడు లే లేడని తెలుసుకొని కొందరు రాక్షసులు ద్వారకా మీద దండెత్తారు. గ గరుత్మంతుడు యుద్ధం చేసి వారందరినీ సంహరించి ద్వారకా నగరాన్ని కాపాడాడు. కొన్నాళ్లకు నారద మహర్షి కైలాసంలో శ్రీకృష్ణుని చూసి అక్కడి నుంచి నేరుగా ద్వారకా నగరానికి వచ్చాడు. ద్వారకా ప్రజలందరూ ఆయన చుట్టూ చేరి, మహర్షి, మా కృష్ణుడు నగరాన్ని విడిచి వెళ్ళి చాలా రోజులైంది, ఆయన ఎక్కడ ఉన్నాడు? ఆయన క్షేమ సమాచారం ఏమైనా మీకు తెలుసా అని అడిగారు. ప్రజ ప్రజలారా, భగవంతుడైన శ్రీకృష్ణుడు ఇప్పుడు కైలాసంలో ఉన్నాడు. అక్కడ ఆయన ఆనందంగా విహరిస్తున్నాడు. కొద్ది రోజులు అక్కడే ఉంటాడు. పార్వతీ పరమేశ్వరుడు ఆతిథ్యం పొందుతున్నాడు. నేను ఆయనకు చూసే ఇక్కడకు వచ్చాను అని చెప్పాడు. నారదుడి మాటలు వినగానే గరుత్మంతుడు వెంటనే ఎగిరి వెళ్ళి కైలాసానికి చేరుకున్నాడు. అక్కడ శ్రీకృష్ణుడి దివ్య సింహాసనంపై పరమేశ్వరుడి పక్కనే ఆసీనులై కనిపించాడు. గరుత్మంతుడు పరమేశ్వరునికి కృష్ణునికి నమస్కరించాడు. కృష్ణుడి వద్దకు వెళ్ళి, స్వామి, నువ్వు రోజుల తరబడి కనిపించకపోవడంతో ద్వారకావాసులు ఆందోళన చెందుతున్నారు. దయచేసి ద్వారకా ద్వారకకు నాతో పాటు రావాల్సిందిగా ప్రార్థించ ప్రార్థిస్తున్నాను అన్నాడు. కృష్ణుడు పార్వతీ పరమేశ్వరుల వద్ద అనుమతి తీసుకొని గరుత్మంతుడిని అధిరోహించి ద్వారకకు చేరుకున్నాడు. కృష్ణుడు నగరంలో అడుగు పెడుతూ ద్వార ఉండగానే ద్వారకావాసులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. అడుగడుగున మంగళహారతులు నీరాజాలు పట్టారు. కొంతకాలానికి కృష్ణుడికి జాంబవతి ద్వారా పరమేశ్వరుడి పరమేశ్వరుడి వరప్రసాదంగా సాంబుడు జన్మించాడు. సాంబుడు శ్రీకృష్ణుడంతటి పరాక్రమవంతుడిగా, పరమశివుడు భక్తుడిగా ప్రసిద్ధి పొందాడు. నమస్కారం.